Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 14వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. కీర్తనలు 20వ అధ్యాయము 4వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. దేవుడు మన కోరికని సిద్ధింపచేయాలి అంటే, మన ఆలోచన యావత్తును ఆయన సఫలం చేయాలి అంటే మొదటిగా మనం ఆయన చిత్తానుసారంగా జీవించాలి. మనము దేవుని వాక్య ప్రకారముగా జీవించకుండా దేవుడు వాక్యం మనకు తెలుసు అనే గర్వంలో, అతిశయంలో చాలామంది ఉండిపోయారండి. మాకన్నీ తెలుసులే, మాకు తెలియదంటూ ఏముందిలే దీంట్లో అని అనుకుంటున్నారు. కానీ అసలు దేవుడు ఏం చెప్తున్నాడు, నేను ఎలా జీవించాలి అనే ఆలోచన లేకుండా పోయింది ప్రతి ఒక్కరికి కూడా. మరి వాక్యము విత్తుతున్న నేను, నాలో ఉన్న క్రీస్తు మీతో మాట్లాడుచున్నారు. నేను కూడా సరిచేసుకోవాలి, మీరు కూడా సరిచేయబడాలి అని దేవుడు ఆలోచన కలిగి ఉదయకాలం మందు మనతో ఈ రీతిగా మాట్లాడుతున్నారు. మొదటిగా మరి మన కోరికను ఆయన సిద్ధింపచేయాలి అని అంటే ఆ కోరిక దైవ చిత్తానుసారముగా ఉందో లేదో మనము గ్రహించుకోవాలి. ఆయన చిత్తానుసారంగా మనము జీవించినప్పుడు మనకు వచ్చిన ఆలోచన యావత్తును ఆయన సఫలం చేసే దేవుడు. మరి మనము ఆయన చిత్తానుసారంగా నడవడానికి ప్రయత్నించాలి. ఆయన వాక్యానుసారంగా జీవించటానికి ప్రయత్నించాలి. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు. మరి బైబిల్ గ్రంథంలో ఆయన చిత్తానుసారంగా నడిచిన వారిని, ఆయన మాట చొప్పున జీవించిన వారిని దేవుడు ఉన్నతమైన స్థానములో ఉంచాడు. యోసేపు అంతగా అన్నల చేత ద్వేషించబడిన, ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు ఎదుర్కొన్నా సరే దేవుడి చిత్తాన్ని, గొప్ప దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, మరి యోసేపుని విడిచిపెట్టని దేవుడు నిన్ను నన్ను కూడా ఆయన విడిచిపెట్టడు. దావీదు మరి యెష్షయి కుమారుడు అని చెప్పుకోవడానికి కూడా యెష్షయి ఇష్టపడలేదు దావీదే. కానీ దేవుడు మరి ఆ బిడ్డని దీవించి ఆశీర్వదించి ఉన్నతమైన సింహాసనాన్ని ఇచ్చాడు. మనము కూడా మరి మనకి ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా మనం ఉండాలి.
అప్పుడు దేవుడు ఆశ్చర్యకరమైన కార్యములు మన పక్షముగా చేస్తాడు. మన కోరికను ఆయన సిద్ధింపచేసి మన ఆలోచన యావత్తును కూడా ఆయన సఫలం చేసే దేవుడు, దయగలిగిన దేవుడు మరి మన పక్షంగా ఉన్నాడు. కాబట్టి ఆయన చిత్తాన్ని మనము నెరవేర్చడానికి ప్రయత్నించాలి. మరి అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు కాబట్టి, మన ఆలోచన యావత్తును ఆయన సఫలం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి, మనం చేయాల్సింది అలా ఏమిటి అంటే ఆయన మాట చొప్పున జీవించాలి. మరి పేతురు దేవుని మాట చెప్పున మరి వల వేయగానే విస్తారమైన చేపలను అక్కడ పట్టడము మనము చూస్తాము. దేవుని మాట చెప్పున జీవించిన వాళ్ళు అనేక మంది ఉన్నతమైన ఆశీర్వాదాలను పొందుకున్నారు. మనం కూడా ఆ రీతిగా ఉండాలంటే ఆయన ఏం చెప్తున్నాడో అదే చేయడానికి ప్రయత్నించాలి. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. గొప్ప దేవుడవు, సర్వశక్తి కలిగిన తండ్రి నాయన, ఈ ఉదయకాలమందు ఈ రీతిగా నిన్ను స్తుతించడానికి ఇచ్చిన ధన్యతను బట్టి మీకు వందనాలయ్యా. తండ్రి, విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో ఫలింపచేయమని, కృపచేత మమ్మల్ని రక్షించి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.